అందరికీ కూడా నమస్కారం అండి. ఈరోజు తాండ్రపాపారాయుడు అనే చిత్రంలో నుండి అభినందన మందారమాల అనే పాట వరుసలో రాముని మీద ఒక మంచి పాట పాడుతున్నాను. ఈ యొక్క పాటను విని నన్ను ఆశీర్వదించి నా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటూ లైక్ చేస్తూ ఇంకా ఎక్కువ మందికి షేర్ చేస్తారని కోరుకుంటున్నానండి. కోటి కోటి ధన్యవాదాలు. అభివందనమిదిగునుము రామా, అభివందనమిదిగునుము రామా, అధినాయక రఘువంశ సోమా, అభివందన మిదిగునుము రామా. ఈ ధరణిలో నడయాడిన మహనీయ గుణధామ పురుషోత్తమ, అభివందన మిదిగునుము రామా, అభివందన మిదిగునుము రామా. ఏమి పుణ్యమును చేసెను గాని నిన్ను గన్న కౌసల్య మురిసిందిలే. ఏమి పుణ్యమును చేసెను గాని నిన్ను గన్న కౌసల్య మురిసిందిలే. ఏమి భాగ్యమును పొందెను గాని, ఏమి భాగ్యమును పొందెను గాని ఆ జనక మహారాజు మామాయనే. బామామణి ఆ జానకి ఏ నోము నోచేను నిన్ను పొందెను, అభివందన మిదిగునుము రామ, అభివందన మిదిగునుము రామ. కాలి ధూళియే సోకిన తరుణం ఆరాయి మారింది ఆహల్యగా. కాలి ధూళియే సోకిన తరుణం ఆరాయి మారింది ఆహల్యగా. కైకమవరమున కారడవక జని సీతమ్మ నెడబాపి శోకించగా, కపివర్యులా సాంగత్యము దశకంఠు ధనుమాడి జయముందెను, అభివందన మిదిగునుము రామ, అభివందన మిదిగునుము రామ.
రామ రామయని గానము చేసిన రసభక్తి భావాలు ఉప్పొంగెను. రామ రామయని గానము చేసిన రసభక్తి భావాలు ఉప్పొంగెను. ఏమి మధురము రాముని గానము, ఏమి మధురము రాముని గానము, పలికనను భవహరణ మగునుందెను, పలికెనను భవహరణ మగునుందెను. రామాలయం కడు పావనం, రామయ్య దాసులకు ప్రేమాలయం, అభివందన మిదిగునుము రామ, అభివందన మిదిగునుము రామ. నారదాదియా సనక సనందన మునివరులు సురవరులు నుతులొందగా, నారదాదియా సనక సనందన మునివరులు సురవరులు నుతులొందగా, సూరదాసువా రామదాసుల పోతన్న త్యాగయ్య పదమైతివి, దరప్పన్న దాసుండను నీ కీర్తనలు రాసి తరింతును, అభివందన మిదిగునుము రామ, అభివందన మిదిగునుము రామ. అధినాయక రఘువంశ సోమా అభివందన మిదిగునుము రామ. ఈ ధరణిలో నడయాడిన మహనీయ గుణధామ పురుషోత్తమ అభివందన మిదిగునుము రామ, అభివందన మిదిగునుము రామ. ధన్యవాదాలండి.